ఇప్పుడు అంతా స్మార్ట్ యుగం నడుస్తోంది, అంతా ఆటోమేటిక్. ఎందుకంటే మనం ఇప్పుడు ఈ ఫోన్లు వచ్చిన తర్వాత స్మార్ట్ మొబైల్స్, రకరకాల యాప్స్ ఇవన్నీ వచ్చేసిన తర్వాత, ఇంతకుముందు మనం ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ బిల్లు కట్టాలంటే ఏం చేసేవాళ్ళం? ఎక్కడికో కరెంట్ ఆఫీస్ ఒకటి ఉంటుంది, అక్కడ బిల్ కలెక్టర్ ఒక ఆయన ఉంటారు, అక్కడికి వెళ్తే ఒక క్యూ లైన్ ఉంటుంది, అది కూడా అన్ని రోజులు ఉండవు. ఆ బిల్లు కట్టే తేదీలు ఉంటాయి, ఆ తేదీల్లో మాత్రమే ఉంటే ఆ బిల్లు తీసుకెళ్ళి లైన్లో నిలబడితే అక్కడికి వెళితే ఇస్తే వాళ్ళు కట్టించుకొని ఒక రసీదు ఇచ్చేవారు. అది తెచ్చుకొని ఇంట్లో జాగ్రత్త పెట్టుకోవాలి. మళ్ళీ ఎప్పుడైనా కరెంట్ లైన్ మీద వచ్చి మీరు బిల్లు కట్టలేదంటే అబ్బాయి లేదు లేదు ఇదిగో చూడండి అని చెప్పి చూపించాలి. అలా ఉండే దగ్గర నుంచి ఇప్పుడు అంతా ఆ యాప్స్ వచ్చేసి మొబైల్లోనే మనకి ఈ గూగుల్ పేలు వీటి ద్వారా ఇంట్లో కూర్చొని బిల్ రాగానే కట్టేసుకోవచ్చు. రిసిప్ట్ కూడా మనకు అందులో వచ్చేస్తుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కట్టిన వెంటనే ఒక టింగ్ మన మెసేజ్ వస్తుంది మీరు కట్టారనేది. రేపు పొద్దున్న ఎవరైనా అడిగితే దాన్ని చూపించవచ్చు, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకుని వెళ్ళిపోతారు. ఎంత సులభం అయిపోయింది ఇప్పుడంతా. అలాగే ఇప్పుడు ఈ ఆస్తి పన్నులు, ఇంటి పన్నులు, ప్రాపర్టీ ట్యాక్సెస్ ఇవన్నీ కూడా ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయినాయి అంతా కూడా. కానీ ఇప్పుడు ఏదైనా ఒక ఆస్తి కొనుగోలు చేసినా లేదంటే ఒక ఆస్తిని మనం ఎవరికైనా అమ్మినా అది ఆ ట్రాన్స్ఫర్ అనేది ఇంకా జరగట్లేదు. ఆస్తి పన్నులు వాళ్ళ పేరు మీద, కొనుగోలు చేసిన వాళ్ళ పేరు మీద, లేదంటే మనం కొనుక్కుంటే మన పేరు మీద రావట్లేదు. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ శాఖ, మున్సిపల్ శాఖ ఈ రెండింటి మధ్య సమన్వయం ఉండాలి. ఉంటే కనుక ఖచ్చితంగా అది జరుగుద్ది. ఇప్పుడు అదే చేయబోతున్నారు. పట్టణాలు, నగరాల్లో రిజిస్ట్రేషన్లు జరిగిన వెంటనే కొనుగోలుదారుడి పేస్ పేరుతో ఆస్తి పన్ను వివరాల మార్పు ఆటోమేటిక్గా జరిగే విధానం ఈ నెలాఖరులోకి అమల్లోకి రాబోతుందట. ఇందుకు సంబంధించి రిజిస్ట్రేషన్ అలాగే మున్సిపల్ శాఖల మధ్య చర్చలు సాగుతున్నాయి. వ్యవసాయ భూముల విషయంలో ఇప్పటికే ఈ విధానం అమలవుతుంది. ఇటువంటి విధానం పట్టణాలు, నగరాల్లోనూ అమల్లోకి వస్తే ఆస్తులు కొనుగోలుదారులకు సమయం ఆదా అవుతుంది. అలాగే ఈ ఆఫీసుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ తిరిగి టైం కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే అమ్మేసిన వ్యక్తి కూడా తన పేరు మీద ఉందా, ఇంకా ట్రాన్స్ఫర్ అవ్వలేదు ఏంటి, ఈ టెన్షన్ పడాల్సిన పని ఉండదు. ఇమీడియట్గా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకోకపోయినా ఆస్తి పత్రాల పేరు మారినాయి అంటే ఈ ప ఈ పన్నులు కూడా, ట్యాక్సులు కూడా వాళ్ళ పేరు మీద ఇమీడియట్గా మారిపోతాయి ఒక రకంగా. అది చాలా సులభతరమైన విధానం. అటువంటిది త్వరగా జరగాలి. ఈ ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. రేపు ఒకటో తేదీ నుంచి అది అమల్లోకి రాబోతోంది.